సేవకుల కూడికను జరిగించేవారు. మరి దైవ సేవకులు లేకపోయినప్పటికీ కూడా ఆ బాధ్యతను దైవ సేవకురాలు తీసుకొని భారం అనుకోకుండా బాధ్యతగా సేవకుల్ని అందరిని కూడా గ్యాదర్ చేస్తూ చక్కగా మరి ఆ కార్యక్రమం దైవ సేవకుల యొక్క ఆ యొక్క దైవ సేవకుల యొక్క ప్రతి ఒక్కరిని కూడా బలపరుస్తూ మరి ఆ సేవకుల యొక్క కూడికను చక్కగా జరిగించడం జరుగుతుంది. దైవ సేవకురాలకి దేవుడు పెట్టినటువంటి భారం, మరి సేవకుల్ని ఒక చోట సమకూర్చడం అంటే ఇది చాలా భారముతో కూడినటువంటి పని. దేవుడు దైవ సేవకురాలకి దేవుని మహాకృప వలన ఆ కృపను దేవుడు అనుగ్రహించాడు. అందరిని బట్టి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ బాధ్యతను ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మరి దైవ సేవకురాలు బాధ్యత తీసుకొని సేవకులు అది ప్రారంభించినటువంటి కార్యక్రమం అది ఆగిపోకూడదు. ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎంత కష్టమైనా దాన్ని కొనసాగించాలి. మన పరిచర్యలు అభివృద్ధి చెందాలంటే సేవకునిగా మనం కలిసి ప్రార్థన చేసుకోవటం, ప్రార్థన అనేది చాలా అవసరము అని చెప్పి పురికొల్పుతూ మాట్లాడుతూ అలాగే సేవకులంగా కొంతమంది సేవకులంగా మరి గ్యాదర్ అవచ్చు, సంఘముల కొరకు పరిచర్యల కొరకు ప్రార్థన చేయడం జరిగింది. ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. మరి ఆ యొక్క బాధ్యతనంతటిని సేవకురాలు మరి తన భుజం మీద వేసుకొని ఎంతగానో నడిపించడం జరుగుతుంది. కనుక ఆ ఉద్దేశముగా మరి సేవకురాల్ని ప్రతి నెల కూడుకుంటున్నటువంటి సేవకులు అందరం కూడా చిన్న సన్మానం చేయాలి అన్నటువంటి ఉద్దేశముతోటి ఈ యొక్క సమయంలో ముందుకు రావటం జరిగింది. మరి సమయంలో దైవ సేవకురాలు మరి డయస్ మీదకి రావాలని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. దైవ సేవకురాలు సుజాత డానియల్ గారు డయస్ మీదకి రావాలని ప్రేమతో వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచుదాం. ఇది పడితే తీసి పక్కన పెడితే ఒక్క నిమిషం కూర్చాక. అలాగనే మరి సేవకులుగా ప్రతి నెల కూడుకుంటున్నటువంటి దైవ సేవకులు కూడా స్టేజ్ మీదకి రావాలి. దైవ సేవకులు ప్రభుదాస్ గారు, దైవ సేవకులు ప్రభుదాస్ గారు, అలాగనే మోజెస్ గారు, అలాగనే దైవ సేవకులు బెంజమిన్ గారు, అలాగనే పొప్లి పాస్టర్ గారు, దైవ సేవకులు పొప్లి పాస్టర్ గారు డయస్ మీదకి రావాలండి.
బ్రదర్ రమేష్ పాల్ గారు కూడా రావాలి. దైవ సేవకులు రమేష్ పాల్ గారు రావాలి. అలాగనే దైవ సేవకులు రంజిత్ గారు, దైవ సేవకులు రంజిత్ గారు. Praise the lord, hallelujah. సమయంలో మరొక విషయం, ప్రాముఖ్యమైన విషయం, మా సేవకులుగా ఉన్నటువంటి మమ్మల్ని కూడా బలపరుస్తున్నటువంటి దైవ సేవకులు పెద్దలు మెత్తిశలయ్య గారు, వారు కూడా డయస్ మీదకి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
Praise the Lord. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. నుంచోండి సేవకులందరూ ఒకసారి నుంచోండి, చక్కగా క్రమంగా నుంచోండి. అందరూ ఒక ఫోటో తీస్తారు. ఆ బాబు త్వరగా. ఓకే, మంచి. మీరందరూ దిగండి. ఇక ఆ చక్కగా టేబుల్ చక్కగా పెట్టండి. చాలా సంతోషం, మంచిది, కూర్చోండి. Praise the Lord, హల్లెలూయా. మంచిది, అందరు రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్దాం. కొంచెం గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, స్తోత్రం. మంచిది. ఈ సమయంలో స్థానిక దైవ సేవకురాలు సుజాత డానియల్ గారు మరి కొన్ని మాటలు మనతో మాట్లాడతారు. మరి శుభ సందర్భంలో దేవుడు ఎంతగానో కృప చూపి ఈ యొక్క కూడికలన్నీ ఆశీర్వాదకరంగా జయకరంగా దేవుడు జరిగించారు. మరి ఈ సమయంలో దైవ సేవకులు మరి మ్యాచెస్ అన్న గారికి సమయం ఇవ్వబోయే ముందు స్థానిక దైవ సేవకురాలు సుజాత డానియల్ గారు మరి కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ఉండి మరి ఆ మాటలు ఆలకించాలి మనం చేస్తున్నాను. ప్రత్యేకంగా మరి దైవ సేవకురాలను ప్రేమించి గౌరవించి ఆమె చేసిన పరిచర్యను గుర్తించి మరి సేవకులు సేవకురాండ్రు మరి దైవ సేవకులు ఎంతగానో సన్మానించారు. అందుని బట్టి మరి దైవ సేవకులకు సేవకురాండ్రకు అరుణోదయ మినిస్ట్రీస్ సేవకులకు సేవకురాండ్రు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ మనమందరూ ఒకసారి వారందరిని కూడా అభినందిద్దాం. గట్టిగా చప్పట్లు కొడితే మహింపరచుదాం. మంచిది. సమయాన్ని దైవ సేవకులకు అప్పగిస్తుంది.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ సందర్భంలో ఈ కూడిక